కడప జిల్లా దువ్వూరు మండలం మనేరాంపల్లె గ్రామంలో మే మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన శ్రీ గంగమ్మతల్లి జాతర శుభ సందర్భంగా అంతరాష్ట్ర స్థాయిలో ఆరుపల్ల విభాగంచే బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై ఐదు వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేలు, ఆరవ బహుమతి ఇరవై వేలు, ఏడవ బహుమతి పదిహేను వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి ఏడు వేల ఐదు వందలు, పదో బహుమతి ఆరు వేలు, పదకొండో బహుమతి ఐదు వేలు, పన్నెండో బహుమతి మూడు వేలు. బహుమతి రాని జతలకు కన్సోలేషన్ బహుమతిగా రెండు వేలు ఇవ్వనున్నారు. కావున రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆరుపల్ల ఎడ్లజత యజమానులందరూ ఈ పోటీల్లో పాల్గొని పోటీలను జయప్రదం చేయాల్సినదిగా ఆహ్వానిస్తున్నాము. ఈ పోటీలకు నారాయణ స్వామి గారు వ్యాఖ్యాతగా సందడి చేయనున్నారు. పోటీలు నిర్వహించు కోర్టు ప్రాంగణాన్ని, రాతిదూలాన్ని మీరు చూస్తున్నారు.
ఓపీలో బాయ్స్ క్యాంపస్, గర్ల్స్ క్యాంపస్, బాయ్స్ పంపించము. ఇవ్వండి మేడం, మీ ప్రిన్సిపల్ పంపించలేము మేడం. ఆ రోజు మేము చెప్పినాం కదా మేడం, మా వారు ఉన్నారు ఆఫీస్లో అని.